నమస్కారం, welcome to JP News. Venkatagiri Peddaraja Shri VVVRK Yachendra 101వ జయంతిని 14/1/2025 శుక్రవారం ఉదయం వెంకటగిరిలో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించి ప్రజల రాజుకు ఘన నివాళి అర్పించనున్నారు. దక్షిణ భారతదేశంలో ప్రముఖ సంస్థానాలలో ఒకటిగా విరాజిల్లిన వెంకటగిరి సంస్థాన ప్రజలను కన్నబిడ్డల వలె పాలించిన 31వ తరం రాజు స్వర్గీయ శ్రీ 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 వెలుగోటి వెంకటశేష వరదరాజ గోపాలకృష్ణ యాచేంద్ర వివివిఆర్కే యాచేంద్ర 101వ జయంతిని పురస్కరించుకొని ఈ తరం వారికి ఆయన జీవితం, సేవలను గుర్తు చేసుకోవడం ఎంతో అవసరం. ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన మనవడు యువరాజు వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర ఆధ్వర్యంలో నవంబర్ 14, 2025 శుక్రవారం నాడు వెంకటగిరి ప్రజలు అభిమానులతో కలిసి ఘనంగా నివాళులర్పించేందుకు సిద్ధమవుతున్నారు. యుగ పురుషుడు శ్రీ వివివిఆర్కే యాచేంద్ర పరిచయం ఓసారి పరిశీలిద్దాం. వెంకటగిరి సంస్థానం మహారాజు శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర, మహారాణి శ్రీమతి సామ్రాజ్యలక్ష్మి దంపతులకు శ్రీ వివివిఆర్కే యాచేంద్ర 1924 నవంబర్ 14వ తేదీన తొలి సంతానంగా జన్మించారు. వీరు సంస్థానానికి ఆఖరి పట్టాభిషక్తులు కావడం విశేషం. నిరాడంబరతకు, బహుముఖ ప్రజ్ఞకు మారుపేరైన పెద్దరాజా కేవలం పాలకుడిగానే కాక ప్రజా సేవకుడిగాను సుపరిచితులు. వీరు ఎమ్మెల్సీగా మరియు ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు నేరుగా సేవ చేశారు. ఈయన నిస్వార్థ సేవకు మారుపేరు, భూదాన దాత. శ్రీ వివివిఆర్కే యాచేంద్ర తమ సంస్థాన ప్రజల సౌకర్యార్థం వేల కోట్ల రూపాయలు విలువైన భూములను, ఆస్తులను గుప్త దానాలుగా అందించిన గొప్ప దాత. ఈ తరానికి తెలియాల్సిన ముఖ్యమైన దానాలలో కొన్ని: వెంకటగిరి పాల కేంద్రం దగ్గర ఉన్న కరెంటు సబ్స్టేషన్ స్థలం 5 ఎకరాలు, ఘోష ఆసుపత్రి ఉన్న స్థలం 5 ఎకరాలు, ఆర్టీసీ బస్టాండ్ ఉన్న మందలిల్లు ఏరియా. ఇదే కాకుండా వెంకటగిరితో పాటు డక్కిలి, బాలాయపల్లి తదితర అనేక మండలాలలో కూడా ఎంతో విలువైన స్థలాలను నిస్వార్థంగా దానం చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారు. అంతేకాకుండా క్రీడాకారుడిగా, క్రీడా పోషకుడిగా పెద్దరాజా గొప్ప పాలకుడిగానే కాక నిష్ణాతులైన క్రీడాకారుడిగాను పేరుగాంచారు. ఆయన గొప్ప క్రికెట్ క్రీడాకారులు. 1954 నుండి 1960 వరకు ఆంధ్ర రంజీ క్రికెట్ టీంకు కెప్టెన్గా వ్యవహరించారు. వెంకటగిరిలో నేటికి ప్రముఖంగా ఉన్న తారకరామ క్రీడా ప్రాంగణం క్రికెట్ స్టేడియంను నిర్మించింది కూడా ఆయనే. అంతకు మించి ఈయన ఓ మంచి ధైర్యశాలి కూడా. వేట అంటే మక్కువ, వేట అంటే శ్రీ వివివిఆర్కే యాచేంద్ర గారికి ఎంతో ఇష్టం. ఆ రోజుల్లో వెంకటగిరి అటవీ ప్రాంతంలోనే కాక తెలంగాణలోని సత్తుపల్లి వంటి దట్టమైన అడవుల్లో కూడా ఆయన స్వయంగా జీపు నడుపుకుంటూ తుపాకీ చేతబట్టి అనేక బెంగాల్ టైగర్లను, పెద్ద పులులను వేటాడిన ధైర్యశాలి. ఇంతటి మహనీయుని జయంతి వేడుకలు 14/11/2025 శుక్రవారం ఘనంగా నిర్వహించనున్నారు.
వెంకటగిరి ప్రజల ఆరాధ్య దైవం శ్రీ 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 వివివి ఆర్కే యాచేంద్ర 101వ జయంతి సందర్భంగా ఆయన మనుమడు, ప్రస్తుత యువరాజు శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాలు శుక్రవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు రాజాగారి నగరి నుండి కైవల్య నదీ తీరం ఆయన విగ్రహం వైపు ర్యాలీ పయనం. ఉదయం 11 గంటలకు పెద్దరాజావారి విగ్రహం వద్ద వెంకటగిరి సంస్థానాధీశులు మరియు అభిమానుల ఆత్మీయ నివాళి కైవల్య నది తీరంలో. ఉదయం 11 గంటల 30 నిమిషాలకు అన్నదాన కార్యక్రమం కొత్త బ్రిడ్జ్ దగ్గర. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం క్రాస్ రోడ్ దగ్గర. మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకు అన్నదాన కార్యక్రమం పాలకేంద్రం సెంటర్ వద్ద జరగనున్నాయి. ఈ మహోన్నతమైన రాజాగారి జయంతి వేడుకలకు ప్రజలందరూ ఆహ్వానితులుగా తరలి రావాలని కోరుతూ శ్రీ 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 వెంకటగిరి రాజాగారి సేవా సమితి వెంకటగిరి సంస్థానం వారు తెలియజేశారు. వెంకటగిరి ప్రజలను ప్రేమగా పాలించి సంస్థానాన్ని పరిరక్షించిన ఆ మహారాజు గారి ఆశయాలు, సేవలు చిరస్మరణీయంగా గుర్తు చేశారు.